Amaravati విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ 37వ రోజు ప్రజా దర్బార్కు విన్నపాలు వెలువెత్తుతున్నాయి. ఉండవల్లిలోని నివాసంలో ప్రజా దర్బార్కు ఉదయం నుంచి ప్రజలు బారులు తీరారు. మంత్రి నారా లోకేష్ ను స్వయంగా కలిసి తమ సమస్యలు విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆయా సమస్యలను సంబంధిత శాఖలకు పంపి చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. మంగళగిరి నియోజకవర్గం నుంచి వచ్చిన విజ్ఞప్తులు చింతలమ్మ తల్లి దేవస్థానం అభివృద్ధికి సహకరించండి. దుగ్గిరాల మండలం శృంగారపురానికి చెందిన గ్రామస్తులు మంత్రి నారా లోకేష్ ను కలిశారు. గ్రామంలోనే చింతలమ్మ తల్లి దేవస్థానం అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని, వర్షాకాలంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో నీరు చేరి భక్తులకు అసౌకర్యం కలుగుతుందని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. దేవస్థానం అభివృద్ధి పనులకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. తాడేపల్లి మండలం కురగల్లుకు చెందిన రాయుడు రాజు మంత్రి నారా లోకేష్ ను కలిశారు. కురగల్లు గ్రామానికి చెందిన కట్టెపోగు ఎలిషా ఆయన కుమారుడు కోటేశ్వరరావు వద్ద 83 సెంట్ల పొలాన్ని 62 లక్షలకు కొనుగోలు చేశానని, అయితే సదరు భూమి నిషేధిత జాబితాలో ఉండటం వల్ల మ్యూటేషన్ నిలిచిపోయిందని వివరించారు. ప్రభుత్వానికి దరఖాస్తు చేయగా భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించారన్నారు.